Welcome to Arudhaina Kadhalu.
Hi పిల్లలు, ఈవేళ ఒక గాడిద తనను గురించి తనే మర్చిపోయి వేరే వాళ్ళలా ఉందామనుకుంది. చివరికి దెబ్బలు తింది. ఆ కథ చెప్పుకుందామా మనం? భలే సరదాగా ఉంటుంది, చివరిదాకా వినండి. రామాపురం అనే గ్రామంలో ఓ చాకలతను ఉండేవాడు. అతను ఒక గాడిదని ఓ కుక్కని రెండిటినీ పెంచేవాడు. రెండిటినీ కూడా చాలా ప్రేమగా చూసేవాడు. అతను తన కుక్కని చక్కగా పాలు పోసి పక్కనే కూర్చోబెట్టుకుని భోజనం పెట్టడం, దాన్ని ముద్దాడడం ఇవన్నీ చేసేవాడు. అలాగే గాడిదని కూడా వారానికోసారి స్నానం చేయించడం, ప్రతిరోజు పచ్చగడ్డి మేపడం, తీసుకొచ్చి పశువుల గొట్టంలో కట్టడం, ఇలా అతను దినచర్యగా డైలీ చేసేవాడు. ఇక కుక్క రాత్రంతా కాపలా కాసి పగలు తన యజమాని చుట్టూ తిరుగుతూ ఇంట్లో పిల్లలతో ఆడుతూ పాడుతూ చాలా ముద్దు ముద్దుగా తిరుగుతూ ఉండేది. ఇక గాడిద మాత్రం పగలల్లా బరువులు మోసి రాత్రి ఓ మూలగా పడుకునేది. అప్పటికి తనే బాగా కష్టపడిపోతున్నట్టు ఆ కుక్కనేమో వాళ్ళు చాలా ప్రేమగా చూస్తున్నారు, నన్ను కొద్దిగా కూడా పట్టించుకోవట్లేదు, ఇంటిడి పని నేనే చేస్తున్నాను, అసలు ఆ కుక్క ఏం పని చేస్తోంది అని తనలో తనే అనుకుంటూ ఓ మూలగా నిద్రపోయేది. ఆ గాడిదకి తెలీదు కుక్క రాత్రంతా కాపలా కాస్తోందని. దాంతో కుక్క మీద చాలా ఈర్ష్య పెంచుకుంది. ఎలాగైనా సరే ఈ కుక్కని బయటకు గెంటేసి యజమాని నన్ను ముద్దాడేలా చేసుకోవాలి అని మనసులో అనుకుంది. మరుసటి రోజు యజమాని వచ్చే టైంకి కుక్కలాగే తోక ఆడిస్తూ ఇల్లంతా కలిగి తిరగడం మొదలెట్టింది. కానీ గాడిద శరీరం ఏం చిన్నది కాదు కదా. దాంతో తన తోక ఊపుతూ అటు ఇటు తిరగడంలో తన కాళ్ళు తగిలి తోక తగిలి అక్కడున్న సామాన్లన్నీ కింద పడిపోయాయి. యజమానికి ఏమీ అర్థం కాలేదు. ఈ గాడిదేమిటి ఈ వేళ ఇంత విచిత్రంగా ప్రవర్తిస్తోంది? యజమానికి ఏమీ అర్థం కాక కింద కూలబడి కూర్చున్నాడు. అంతే, గాడిద ఒక్కసారిగా తనే కుక్కనని ఊహించుకుని యజమాని ఒళ్ళోకి ఒక్క దూకు దూకింది. అయ్యో బాబోయ్, చచ్చాన్రా, రక్షించండి రక్షించండి అంటూ యజమాని పెద్దగా కేకలు వేయడం మొదలుపెట్టాడు. ఆ కేకలకి ఇరుగు పొరుగు వాళ్ళు, చుట్టాలు అందరూ వచ్చి అతను ఏమైంది ఏమైంది అని అడగడం, వెంటనే ఆ గాడిదని తీసి బయట కట్టేసి, ఈ గాడిదకి పిచ్చి పట్టింది, దూరంగా తీసుకెళ్లి అడవిలో వదిలేయండి అనగానే అందరూ అన్ని అడవిలో వదిలేశారు. అక్కడ దానికి తినడానికి ఏమీ లేక, పట్టించుకునేవారెవరూ లేక పూర్తిగా పాడైపోయింది. అప్పుడు గాడిదకు కూడా తెలిసొచ్చింది, నేనెంత పొరపాటు చేశాను అనేది. నేను ఒక గాడిదని అయ్యుండి కుక్కలాగా మారడమేమిటి? కుక్క కుక్కే, గాడిద గాడిదే. నేను ఈ విషయాన్ని ఎలా మర్చిపోయాను? అనవసరంగా తన్నులు తిన్నాను. నా పని నేను చేసుకుంటూ బుద్ధిగా ఉండక ఇంట్లో ఉండాలి అనుకున్నా, వాళ్ళు మొత్తానికి బయటికి గెంటేశారు అని తనను తాను నిందించుకుంటూ మెల్లగా యజమాని ఇంటి ముందుకెళ్లి నిలబడింది. యజమానికి జాలేసి కాస్తంత పచ్చగడ్డి వేసి పశువుల గొట్టంలో కట్టేశాడు. ఆ రోజు నుంచి గాడిద ఆ కుక్కతో చెలిమి చేయటమే కాకుండా తన యజమాని పట్ల బుద్ధిగా ఉంటూ తనకు సాయపడడం నేర్చు. కథ అర్థమైందా పిల్లలు? ఎప్పుడూ ఈర్ష్యాద్వేషాలు పనికిరావు. మనం మనలాగే ఉండాలి, వేరొకరిలా ఉండాలి అని అనుకోకూడదు.
ఇలాంటి ఎన్నో అరుదైన అద్భుతమైన కథల కోసం please like, share and subscribe Arudaina Kathalu channel.
అలాగే మా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు.